Good afternoon, madam. We need computers, uh, lab equipments for our school and solar, madam. For hot water and lights.
Solar అనేది ఇప్పుడు ఉండే ప్రెసెంట్ గవర్నమెంట్ ప్రస్తుతం ఇళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు తప్పకుండా స్కూల్కి ఆ ప్రపోజల్ ఉంది, తప్పకుండా స్కూల్స్కి తప్పకుండా అది పెడతారు. అట్లానే మీరు అనే కంప్యూటర్ ల్యాబ్స్ మీకు స్కూల్ తరఫు నుంచి if principal madam can మీరు ఒక లెటర్ ఇవ్వగలిగితే నేను తప్పకుండా will see that the school gets the computer labs. ఎన్ని కావాల్సి వస్తుందండి? ట్వంటీ కావాలా? Then you have, మీకు చోటు ఉందా? మరి రూమ్ కావాలి కదా. షూర్, మీరు ఆ లెటర్ పెట్టగలిగితే I try my best to do it అండి. షూర్ అమ్మ, తప్పకుండా.
మేడం, మీరు ఎలా ఇంత ఇంత మంచి స్టేజ్కి వచ్చారు? ఈ మధ్యలో మీరు ఎటువంటి క్రిటికల్స్ ఫేస్ చేశారు మేడం?
కమ్యా. నేను ఈ స్టేజ్కి ఇప్పుడు మీకు చెప్పినట్టు it is all hard work, ఏది ఈజీగా రాదు. It is all hard work, చాలా కష్టపడాలి ఈ స్టేజ్కి రావాలంటే. నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించలేదు. ఒక ఉమెన్గా నా కోసం నేను ఆలోచించుకున్నాను. నేను కష్టపడాలి, నేను పైకి రావాలి, నేను ఒక పేరు తెచ్చుకోవాలి. ఒక కంపెనీ నడుపుతున్నాను, నడిపేటప్పుడు అది నా బాధ్యత, దాన్ని సరిగ్గా నడపటానికి. The leader is very very important. ఎక్కడైనా కూడా ఒక నాయకుడు అనేది చాలా ఇంపార్టెంట్. సో రేపు నువ్వు కూడా ఎక్కడున్నా కూడా నువ్వు డిసిప్లిన్గా ఉండాలి, నువ్వు కష్టపడాలి. అయితే ఇది ఈజీగా రాదు జీవితంలో. ఎవరో తెచ్చి నీకు ఇస్తారు నీ చేతిలో అనుకోవటం that's not okay. Government will help, పది మంది వచ్చి నీకు సహాయం చేయొచ్చు, కానీ చివరికి అది నీ చేతిలో ఉంటుంది. నువ్వు కష్టపడి నువ్వు పైకి రావాలి. Okay, that's the only thing you have to learn. Thanks అమ్మ. పాడు.
ఓకే, thank you అమ్మా. నిజంగా ఈరోజు మా పరమ సముద్రంలో ఉన్న కేజీబీవీ స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కుప్పం మెజారిటీ కుప్పం నియోజకవర్గం సంబంధించి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పిల్లలే ఉన్నారు. వాళ్ళందరికీ మీ ఆశీస్సులు అందించి అలాగే వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తానని ఒక అమ్మలాగా మీరు అండగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మా. Thank you. పిల్ల సో ఇప్పుడు మేడం గారు మీతో కలిసి భోంచేస్తారు. మీకు ఏది భోజనం అయితే పెడుతున్నారో అదే నాకు పెట్టండి అని చెప్పి స్ట్రిక్ట్గా మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి మీతో కలిసి మీరు ఏ భోజనం చేస్తున్నారో అదే భోజనం మేడం గారు చేయబోతున్నారని తెలియజేసుకుంటూ అందరూ చక్కగా లైన్లో కూర్చొని భోజన ఏర్పాట్లు చూడవలసిందిగా ప్రిన్సిపల్ గారిని కోరుతా ఉన్నాం. Thank you.
తేజశ్రీ మన కుప్పం నుంచి మూడు సార్లు గర్ల్స్ హై స్కూలు చదువుతోంది. స్టేట్ లెవెల్కి మూడు సార్లు యోగాలో ఫస్ట్ వచ్చింది. కాబట్టి మన కుప్పానికి అంతటికీ గర్వకారణం తీసుకొచ్చిన తేజస్వినికి వాళ్ళ తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జాతీయ స్థాయి కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా కుప్పం పేరు నిలబెట్టేలాగా తేజశ్రీ చేయాలని కోరుకుంటూ, దానికి మేడం గారి తరపు నుంచి ఏ సపోర్ట్ అయినా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపు నుంచి అన్ని రకాలుగా నీకు సపోర్ట్ చేయడానికి ఆశీస్సులు మేడం గారి నుంచి ఉంటాయని తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం మేడం గారికి ఇస్తున్నాం.
చాలా సంతోషం అమ్మ, నువ్వు స్టేట్ లెవెల్కి వెళ్ళావు. అండ్ I'm sure ఇప్పుడే నేను అంటున్నాను, మా చల్లపల్లి స్కూల్ ఎప్పుడు అంటాను, పిల్లలు బాగా they play lot of good games. అట్లాంటి పిల్లల్ని పైకి తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మన ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళన్నిట్లో పార్ట్స్ పార్టిసిపేట్ చేయాలని అక్కడ ఎట్లా చెప్పాను, ఇక్కడ కూడా సేమ్ థింగ్. మా ట్రస్ట్ తరఫున ఏది అవసరం ఉన్నా తప్పకుండా నీకు అందిస్తాం. మొన్న వైజాగ్లో యోగా డే జరిగింది, ఏమన్నా దాంట్లో పార్టిసిపేట్ చేశారా? In I mean in Kuppam? Oh very good, oh very good, very good, congratulations అమ్మ, all the best. Oh really? Oh that's what, see నేను ఎప్పుడు అంటా, very good, all the best అమ్మ. You should go to nationals and then international World Cup. Yes, that should be your aim.
Ma'am, here nursing intermediate వాళ్ళకి నర్సింగ్ ల్యాబ్ లేదు, నర్సింగ్ ఎక్విప్మెంట్స్ లేదు ma'am. Could you please distribute nursing labs and equipments also?
తప్పకుండా అమ్మా, అది కూడా మీరు ప్రిన్సిపల్ గారు if she can propose మీరు చేయగలిగితే, because వాళ్ళు సరిగా ట్రైన్ అవ్వాలంటే they need all type of equipments. Whatever help we can do will surely do it. మీరు లెటర్ పెట్టడమే ఆలస్యం. ఓకే, యా షూర్, తప్పకుండా. Thanks for the suggestions, తప్పకుండా ముందుకు తీసుకెళ్తాము మీరు అడిగింది.
కౌన్సిలర్, లోకల్ కౌన్సిలర్ గణపతి వాళ్ళ పాప.
చాలా ఖర్చు అవుతుంది, అది అవ్వకుండా నువ్వు మెరిట్లో తెచ్చుకోవాల్సింది. నువ్వమ్మా ఏమవ్వాలనుకున్నావు? ఓ రియల్, వెరీ నైస్. ఈ పాప డాక్టర్ అంట. They will ఆ అర్జు అందుకే అన్నాను, రూ ఈ పిల్లలకి ఎక్కువ ఉంటుంది. అమ్మో నేను చాలా తక్కువ తింటా. సెల్ఫ్ కాన్షియస్. గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ ప్రేయర్ చేస్తారు, సో అది గుర్తుందా? అండ్ మా చల్లపల్లి స్కూల్లో కూడా they have prayers.
ఏంటమ్మా? వెళ్తాను, వెళ్ళి అక్కడ చూస్తాను. వాళ్ళతో పాటు భోజనం చేస్తాను, వాళ్ళు సరిగ్గా చెప్తున్నారా. హెరిటేజ్ హెరిటేజ్ పాల వ్యాపారం, పాలే కాదు డైరీ ప్రోడక్ట్స్ అన్నీ. ఎవరు వండుతారమ్మా? ఇది వేరే ఉన్నారా వండ వండ వండటానికి? ఆయాలు ఉన్నారా? మిమ్మల్ని ఏం కొట్టడం అట్లా ఏమి ఉండదుగా? ఎంతమంది మీరు ఇక్కడ? ఎంతమంది స్టూడెంట్స్? Two two sixty. తట్టలేదు. యా, నేను నాకు తట్టలేదు. Sorry, in send it, I send it. నేనంతా ఇంగ్లీష్ మీడియం, చెన్నైలో చ కాన్వెంట్లో చదువుతాను. సో అక్కడ ఇంగ్లీషే కదా, అందుకే మీరు అందరూ ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడాలి. మా చల్లపల్లి కూడా ఒప్పుకోను. Yeah, you have to talk only in English because tomorrow everyone wherever you go they they want you to talk in English. If you talk in Telugu they want, they'll say you have no seat. So you all should, it is a must. Telugu, English is a must and Hindi is a must everywhere. Then comes our uh, mother tongue. Really very good. ఇదే వేస్ట్ చేయకూడదు కదా, ఒప్పుకోరా వేస్ట్ చేస్తే? వేస్ట్ చేయకూడదు. అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మీ భోజనాలు కారులో ఉందా? ఏం స్పెషలా? ఎప్పటి నుంచి ఫుడ్ ఇట్లా బాగుందమ్మా?
చాలా రోజుల నుంచి బాగుంది.
ఇట్లా బాగుంది ఫుడ్.
బాగుంటుంది.
డైలీ ఎగ్ ఎగ్ పెడతారా?
బాగా
భోజనం అయిన తర్వాత కూడా ప్రేయర్ ఉంటుందా?
లేదు.
సరిపోతుందమ్మా. Srikanth, what's the feedback అండి? గవర్నమెంట్ స్కూల్స్లో ఎగ్ పెట్టడం పక్కాగా చేస్తున్నారు ఫుడ్ ఎగ్.